ఓకే.
ఇటు ఇటు చూడు.
ఆదిశీనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న ఇక్కడ చూడాలి. ఓకే.
ఇటు పోనా.
ఓకే. కొద్దిగా వెడల్పు జరుగు, కొద్దిగా వెనకకు జరుగు, కొంచెం వెడల్పు జరుగు. అవును అవును, మెల్ల మెల్ల. Ready ready ready.
అడ్డలే అడ్డలే. అటువంటి శాసనసభ్యులు ఆదిశీనన్న గారు, తర్వాత మా తాజా మాజీ సర్పంచ్, తర్వాత ఎంపీటీసీ పిల్లి కనకయ్య గారు, వీళ్ళ కత్తి కనకయ్య, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మేము చేరినాము. మేము ఇంతకుముందు ఆర్టీసీలో నేను పనిచేసి రిటైర్మెంట్ అయినా గవర్నమెంట్ అని చెప్పి మాకు ఏం నష్టపరిహారం పిల్లలకు కానీ మాకు కానీ ఇవ్వలేదు. అయితే ఒకవేళ ఆర్టీసీ గవర్నమెంట్ అయితే ఈ మధ్యన కేసీఆర్ ప్రకటన ఏం చేసిండంటే అది విలీనం చేస్తాం గవర్నమెంట్ అని చెప్పి చెప్పిండు. అది మాత్రం మరి గవర్నమెంట్ కానప్పుడు మాకు వచ్చే పరిహారం ఎందుకు ఇవ్వలేదో మాకు మాత్రం అర్థం కాలేదు. ఎప్పుడు యాదశీనన్న ఆధ్వర్యాన మాకు ఏమైనా నష్టపరిహారం మా పిల్లలకు కానీ మాకు కానీ ఇప్పిస్తారని ఆశతోటి మేము ముఖ్య ఉద్దేశము ఆదిశీనన్న పార్టీలో చేరడానికి కాంగ్రెస్లో చేరు చేరినాము. చాలా సంతోషంగా ఉంది. అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి, మరి రుద్రవరం గ్రామం నుంచి మాజీ సర్పంచ్ గారు, మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య గారు, మరి గ్రామ శాఖ అధ్యక్షులు అందరూ కూడా విచ్చేసినందుకు పేరు పేరున పాద పాదాలను తెలియజేస్తూ, మరి మమ్మలను మరి ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతో పార్టీలోకి ఆహ్వానించినందుకు మరి వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, మా ఈ ముంపు గ్రామాలు మరి అన్నగారు నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తిగా వారు ఉన్నారు కాబట్టి మరి మా ఉద్దేశం కూడా మాకు ముంపు గ్రామాలు కాబట్టి వాళ్ళకు సహాయం చేయడమే మా ముఖ్య ఉద్దేశం. ప్లస్ రెండవది ఏంటంటే అన్నగారు చెప్పిన విధంగా పార్టీ కూడా మేము తప్పకుండా కట్టుబడి పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి మాకు మమ్మలను పార్టీ కోసం తీసుకున్నందుకు నేను అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మన గౌరవ ప్రభుత్వ ఆదిశీనన్న ఆధ్వర్యంలో మేమంతా మన మా ఎంపీటీసీ స్వామి గారు, తాజా మాజీ సర్పంచ్ రామిరెడ్డి గారు మరియు మండల అధ్యక్షుడు పిల్లి కనక గారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ కోసం చేరినాము. కాంగ్రెస్ కోసం అన్ని రకాలుగా మేము చేస్తాము. మా ఆదిశీనన్న గారికి ధన్యవాదములు మమ్మల్ని చేర్చుకున్నందుకు. మరియు మన ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ భూమయ్య గారికి, మన గ్రామ శాఖ అధ్యక్షుడు అందరికీ ధన్యవాదములు తెలుపుతూ, ఎలా ఆదేశిస్తే మేము అలాగ పనిచేస్తామని, గతంలో కూడా మైనార్టీ సెల్లో నేను చాలా పనిచేశాను అర్బన్ వేములవాడ మండలంలో. అదేవిధంగా కూడా నేను ముందుకు వెళ్తానని చెప్.
వేములవాడ శాసనసభ్యులు విప్పు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో మరియు మా మండల శాఖ అధ్యక్షులు పిల్లి కనకయ్య మరియు గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నిబంధనల ప్రకారం ఏదైనా కట్టుబడి ఉండి మేము పార్టీలో జాయిన్ కావడం జరిగింది. తప్పకుండా ఆదిశీనన్న నేతృత్వంలో మాకు ముంపు గ్రామాల సమస్యలు కూడా పెండింగ్ ఉన్నాయి. తప్పకుండా న్యాయం జరుగుతున్న ఉద్దేశం కొద్దీ మేము కాంగ్రెస్ పార్టీలో చేరినాం. గతంలో టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఇబ్బంది చేసిరు తప్ప మా సమస్యలు పరిష్కారం కాలే. తప్పకుండా మన ఆదిశీనన్న గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ మేము దీక్షలు చేసి రోడ్ రోడ్డు మీద కూడా వంట వార్పు చేసినప్పుడు కూడా వారు పాల్గొనడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు ఆదిశీనన్న గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున మేము పదివేల మంది దాకా కార్యక్రమం చేసినప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయకుండా మాకు ఇక్కడ పరిశ్రమలు కానీ ఇక్కడ ఏ ఉపాధి చూపించకుండా నిర్వాసితులకు ఇంకా వచ్చే పరిహారాలు కూడా రాకుండా మేము ఎన్నిసార్లు పార్టీ నుండి కూడా మేము టీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నిసార్లు విన్నవించుకున్నా మీకు ఏం పని లేదా, ఏమున్నా ముంపు గ్రామాల సమస్యలే అని, అంటే ముంపు గ్రామాల బాధలు వాళ్ళకు తెలియలేదు. కరెక్ట్ కరెక్ట్ పనిష్మెంట్ ఇచ్చారు. మేము కూడా తప్పకుండా సీనన్న నేతృత్వంలో పనిచేసి ముంపు గ్రామాల సమస్యలు మరియు గ్రామం లోపల కూడా అభివృద్ధి కార్యక్రమాల లోపల కూడా మా వంతుకు మేము తప్పకుండా సీనన్న వెంబడి ఉండి మేము కాంగ్రెస్ పార్టీకి తరఫున ఉంటామని చెప్పి అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెద్దలు గౌరవనీయులు మా గురువు గారు అయినటువంటి ప్రభుత్వ విప్ పెద్దల ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో రుద్రవరం గ్రామం నుంచి మొన్న గాల్పల్లి సువర్ణ స్వామి, మహేష్ వారి ఆధ్వర్యంలో చేరడం జరిగినది. ఈరోజు తాజా మాజీ సర్పంచ్ ఊర రామరెడ్డి నా చిన్ననాటి మిత్రుడు, అలాగే పెద్దలు గౌరవనీయులు సీనియర్ నాయకులు వంకాల భూమయ్య, వారి మాజీ ఎంపీటీసీ, అలాగే గ్రామశాఖ ఆధ్వర్యంలో తాడుం శ్రీనివాసు, కత్తి కనకయ్య కానీ, రమేష్ కానీ, సింగరయ్య కానీ, మిగతా మిత్రులందరూ పాత బృందం తిరుపతి ఒక దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మందితో మేము కూడి గత ఎమ్మెల్యే ఎలక్షన్లో కష్టపడి ఈరోజు ఈ స్థాయికి నిజంగా రుద్రవరానికి పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. పెద్ద మెజార్టీ ఇచ్చి ఆదిశీనన్నను గెలిపించిన దాంట్లో భాగస్వాములు అయినందుకు ఈరోజు మేము కోరుకునేది ఒకటే, గ్రూపులుగా విడిపోవడం కాదు. ఆది సీనన్న గారు ఆదేశిస్తే అది మండల అధ్యక్షుని కానీ గ్రామశాఖ అధ్యక్షులు కానీ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి హామీలు కాదు, మనకు కావాల్సిన సమస్యలను పరిష్కారం చేసుకునే దాంట్లో ముందుండాలని చెప్పి గ్రూపులుగా విడిపోకుండా అందరం కలిసికట్టుగా ఆదిశీనన్నకు మనం ఏం కొత్త కాదు, మీరు దాదాపుగా నాలుగు సార్లు మీరు చేసినటువంటి వాళ్ళే. ఈసారి మీరు ఇంకా పట్టుదలగా మనం వచ్చే ముంపు ఏది ఎంపీ ఎలక్షన్లలో పెద్ద మెజార్టీ మన మండలానికి రుద్రవరం గ్రామం ఆదర్శంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న దయచేసి ఎవరు కూడా ఎలాంటి అపోహాలకు లోను కాకూడదు. ఏదో చేర్చుకుంటున్నారు అది ఇది అని చెప్పి కొందరు అనవసరమైనటువంటి టాకింగ్ చేస్తూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు. నా ఉద్దేశంలో ఒకటే, ముంపు గ్రామాలకు సంబంధించి పదిహేను సంవత్సరాల సుంది పోరాటంలో మాకు నీడనై మాకు ముందుండి నడిపించినటువంటి పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మన ప్రాంతానికి వచ్చి మన సమస్యలు తెలుసుకొని అది కేవలం ఆది సీనన్న గారి నేతృత్వంలో జరిగినటువంటి కార్యక్రమాలలో ఒక ప్రగాఢ విశ్వాసం ఉంది. మనకు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఉపాధికి సంబంధించి అహర్నిశలు నాలుగు నెలల నుండి అధికారులను కూర్చోబెట్టి మరి సమస్యలు ఏ రకంగా పరిష్కారం కావాలనేటువంటిది ఒక్కొక్కసారి నిజంగా చెప్తా ఉన్నా, ప్రొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి పది పన్నెండు గంటల వరకు కూడా పనిచేస్తున్నటువంటి గొప్ప నాయకుడు మనకి ఎమ్మెల్యే కావడం మన అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అలాగే అందరూ చేరే తలుసుకునే ఎవరైనా చేరవచ్చు, ఇందులో ఎలాంటి అది లేదు. కానీ పార్టీ ఆదేశం ప్రకారం, అధిష్టానం నిర్ణయం ప్రకారం మరి ప్రతి గ్రామంలో ఆ యొక్క టీమును అనుసరించి కోర్ కమిటీ ఆధ్వర్యంలోనే చేరాలని చెప్పి అందరం బాగుండాలి, మనం బాగుండాలి, ఊర్లు బాగుండాలని చెప్పి కోరుకుంటూ వచ్చే వారికి స్వాగతం చేస్తా ఉన్నాం. మీకు కూడా స్వాగతం పలుకుతూ మనందరం కష్టపడి ఎంపీ ఎలక్షన్లలో ఆది సీనన్న గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకురావాలని చెప్పి మన సమస్యల పరిష్కారం కావాలని చెప్పి కోరుకుంటూ జై.
రుద్రవరం గ్రామ మాజీ సర్పంచ్ రామిరెడ్డి గారు, మాజీ ఎంపీటీ సభ్యులు వంకాయల భూమయ్య గారు, గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు, గతంలో వార్డు సభ్యులుగా, కోఆప్షన్ సభ్యులుగా గ్రామంలో కీలక పాత్ర వహించినటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. వారికి కాంగ్రెస్ పార్టీ కండువాను కూడా కప్పి వారిని ఆహ్వానించడం జరిగింది. గతంలో రుద్రం గ్రామంతో పాటు ఈ ప్రాంతంలో ప్రజా సేవ చేయడంలో ముందున్నటువంటి వీళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడం అంటే గత మూడున్నర మాసాల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను చూసి ఆకర్షితులు అవడమే కాకుండా ముంపు గ్రామాల సమస్యల పరిష్కారం కూడా చేయడానికి ముందుకు వస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండాలి, కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన సేవ చేసేటువంటి అవకాశం తీసుకోవాలని చెప్పని ఈరోజు ఆలోచించి రావడం హర్షించిన దగ్గర విషయం, దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. మొన్న ఇదే విధంగా రుద్రవరం గ్రామానికి సంబంధించిన ప్రస్తుత ఎంపీటీ సభ్యులు సువర్ణ స్వామి గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వంకాయ మహేష్ అనే యువకుడు కానీ ఇక్కడ చాలామంది ఆ రోజు కూడా రావడం జరిగింది. ఈ విధంగా అనేక ప్రాంతాల్లో కూడా తెలంగాణ వ్యాప్తంగా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై చేరుతున్న సంఖ్య నానాటికి పెరుగుతున్నది. దీని అంతటికీ కారణం ఏంటంటే ప్రజల పాలన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో ఏదైనా కాంగ్రెస్ పార్టీని భావించి, ఎందుకంటే తెలంగాణ వాదంతో తెలంగాణ సానుభూతితోటి అధికారం ఇచ్చినటువంటి సందర్భంలో కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలన చూసి ఈరోజు తొమ్మిది ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్లు అప్పు చేసిన వైనాన్ని చూసినటువంటి ప్రజలు కానీ, ఆ తర్వాత వాళ్ళ పదవి పోయిన ఈ మూడున్నర మాసాలలో అనేక కుంభకోణాలు బయటకు వస్తున్నాయి, భూ కబ్జాలు బయటకు వస్తున్నాయి, టెలిఫోన్ ట్యాపింగ్లు బయటకు వస్తున్నాయి, లిక్కర్ కేసులో కవిత జైలుకోవడం కానీ, అంటే ఈ విధంగా చూస్తే బీఆర్ఎస్ పార్టీ అతాకుతలం అయిపోయింది. తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారం ఇస్తే బీఆర్ఎస్ పార్టీ మా ప్రజల కోసం పనిచేయలేదు, కేవలం వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం పనిచేస్తున్నటువంటి భావన రోజు ప్రజలలో కనిపించింది. కాబట్టి నియంత్రిత పరిపాలనను పక్కన పెట్టి ప్రజాపాలనను తెరలేపే విధంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం, రైతు బిడ్డ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, ఆ వారు ఇప్పుడు రెండు వందల యూనిట్లోపు ఉచిత కరెంటు ఇండ్లకు ఇవ్వడం అంటే అంత ఆషామాషి కాదు, ఎవరు కూడా ఊహించలేదు. గతంలో కరెంటును ఉచితంగా రైతులకు ఇస్తున్నాం అంటే ఎవరు నమ్మలేదు. ఇప్పటివరకు ఉచిత కరెంటు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ఆనాడు నుంచి. ఈరోజు రెండు వందల యూనిట్లు కరెంటు ఇంటికి మాఫీ చేస్తున్నాం, ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం, పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీని మాఫీ చేస్తున్నాం. అదేవిధంగా ఆడవాళ్ళ తల్లులందరూ కూడా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అని చెప్పినాం, వాళ్ళు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. మనం ఈరోజు మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక నియోజకవర్గాన్ని పేదలకు మంజూరు చేసుకున్నాం. ఈ విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాదరణ కాంగ్రెస్ పార్టీకి పై పెరిగి అన్ని వర్గాల ప్రజలు కూడా రేవంత్ రెడ్డి గారు ప్రతినిత్యం సచివాలయంలో సమీక్షలు జరిపి లోతు పాతులన్నీ కూడా ఆయా శాఖలు నేర్చుకొని పరిపాలన బ్రహ్మాండంగా సాగిస్తుంది చెప్పని అన్ని వర్గాల ప్రజలు కూడా కోరుతున్న క్రమంలో ఈ మూడున్నర మాసాలలో ఎనభై రోజుల నుంచి తొంభై రోజుల వరకు సచివాలయంలో ఉన్నారు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ ఒక్కరోజు కూడా సచివాలయం ఉన్నట్టు పరిస్థితి లేదు. ప్రగతి భవన్లోకి ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు నిధులు ఇచ్చిన సందర్భం లేదు. కాబట్టి వీటన్నింటినీ గమనించే కాళేశ్వరం కుంగిపోయింది, పగిలిపోయింది, వాళ్ళ వైఫల్యం ఈరోజు ఇవన్నీ వైఫల్యాలు చూసి ఈరోజు మేమంటున్న మాటలు కాదు. కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ నేతగా ఉండి ఎమ్మెల్యే ఉండి వాళ్ళ కూతురు కావ్యకు బీఆర్ఎస్ ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత ఆమె టికెట్ కేటాయించిన తదుపరి మరు తెల్లారి వాస్తవాన్ని తెలుసుకుని ఒక లేఖ రాసిందని ఇవన్నీ చెప్పింది, మేము మీ పార్టీ పార్టీతో పోటీ చేసే పరిస్థితులు లేను అని. అంటే ఎంత వైఫల్యం చెందిందో ప్రజలందరూ కూడా గమనించమని కోరుతున్నాం. మరోవైపు భారతీయ జనతా పార్టీ కూడా వైఫల్యం చెందింది. పది సంవత్సరాల పరిపాలనలో ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవడంలో కాకుండా వెనక్కి తీసుకుపోయేటువంటి పరిస్థితిని కూడా మనం చూసినాం. ఈరోజు కాశ్మీర్, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర నాలుగు వేల కిలోమీటర్లు పైచిలుకు రాహుల్ గాంధీ గారు. అదేవిధంగా మణిపూర్ నుంచి ముంబైకి ఆరు వేల కిలోమీటర్ల న్యాయయాత్ర కూడా భారత్ జోడో భారత్ న్యాయయాత్ర చేసి దేశంలో పేద ప్రజల అంశాలను కానీ పేద ప్రజలు పడుతున్న కష్టాలను కూడా చూసుకొని పోతున్న తరుణంలో ప్రజలందరూ కూడా ఆల్టర్నేటివ్ దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని ఆలోచిస్తున్న తరుణంలో కూడా ప్రజలందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి పేదవాడి ఖాతాలో జన్ ధన్ ఖాతాలో పద్నాలుగు లక్షల ఎనభై రూపాయలు ఇస్తానన్నాడు. ఏ ఒక్కరి ఖాతాలో కూడా వాళ్ళే ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. పదేళ్ల ఇరవై నాలుగు ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఏటా రెండు కోట్లు అంటే ఎన్ని? పది పది రెండుల ఐదు పది సంవత్సరాలు అంటే
ఇరవై నాలుగు ఇరవై కోట్లు.
ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, ఇవ్వలేడు.
పది రెండు ఇరవై.
జిఎస్టీ పేరిట ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు పెంచింది. వీటన్ని కూడా ఇండియా మొత్తంలో కూడా బీజేపీ కూడా వ్యతిరేకుతుంది. కాబట్టి మనం రేపు లోక్సభ ఎన్నికల్లో కూడా కరీంనగర్ నుంచి మన పార్లమెంట్ అభ్యర్థిని పెద్ద మొత్తంలో మెజారిటీతో గెలిపించడానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మీకు చేరిన వారికి చెప్తూ ప్రజలందరూ కూడా పిలుపునిస్తూ మరి ఈనాడు ఈ చేరికల సందర్భంగా యాక్టివ్గా పనిచేసిన రుద్రారం గ్రామ కమిటీ అధ్యక్షుడితో పాటు అక్కడ గ్రామానికి సంబంధించిన నాయకత్వం, మండల అధ్యక్షుడితో పాటు మండల నాయకత్వానికి సందర్భంగా నీ అభినందన అందిస్తూ రాబో రోజుల్లో మరిన్ని చేరికలను మరి ఎక్కువ మొత్తంలో చేర్చుకొని మరి ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా పనిచేద్దామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరికీ హృదయపూర్వక నమస్కారం.